ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర నాయకులు సీతారాం గారికి, అట్లానే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బలరాం గారు, జిల్లా కార్యదర్శి రవి గారికి, అట్లనే వివిధ మండలాల నుంచి వచ్చిన మండల కార్యదర్శులు, కమిటీ సభ్యులందరికీ కూడా, అట్లనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా విప్లవ జేజేలు పలుకుతా ఉన్నాం. ఈరోజు మనం ఇక్కడ ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామంటే అది ఒక ఉద్యమ కేంద్రంగా ఉండాలి అనేసి నాయకులు మాట్లాడే సందర్భంలో చెప్పారు. ఉద్యమ కేంద్రంగా ఉండాలంటే మనందరం కూడా ఇప్పుడు ఏదన్నా మన ఇంట్లో సొంత పని ఒక నిర్మాణం చేయాలంటే మనం ఏ విధంగా అయితే తాపత్రయపడతా ఉంటామో, మనది ఇది. ఇక్కడున్న అందరు గిరిజనులు, గిరిజనేతలు, పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికి సంబంధించిన నిర్మాణం మనం ఇక్కడ చేపడుతున్నాం. కాబట్టి ఆ నిర్మాణానికి ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కూడా తప్పకుండా ఉండాలనేసి మేము కోరుకుంటా ఉన్నాం. అదే సందర్భంలో ఈ ప్రాంతంలోనే అనేక పోరాటాలు, ఉద్యమాల్లోని ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులు కానివ్వండి, సన్న చిన్నకారు రైతాంగము, గిరిజనేతలు అనేక సందర్భాల్లో మనకి దన్నుగా ఉన్నారు. అట్లానే మనం కూడా వాళ్ళకి చేయగలిగిన సహకారాలు, సాయం కూడా అందిస్తా ఉన్నాం. ఆ విధంగానే రేపు జరగబోయే ఈ కార్యక్రమం, ఈ భవన నిర్మాణానికి కూడా వాళ్ళు మనకి సపోర్ట్గా ఉంటా ఉన్నారు. అదే సందర్భంలో చూస్తే కనుక హైవే ఏర్పాటు అనేది జరుగుతూ ఉంది. కానీ ఈ హైవేలో ఏం పోతా ఉంది? పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో చిన్న సన్నకారు రైతాంగ పొలాలే పోతా ఉన్నాయి ఎక్కువగా. అంటే ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వాలకి ఏదైనా కూడా గిరిజన ప్రాంతాల్లోనే ఒక ఈరోజు ఇక్కడ ఆయుధ కర్మాగారం నిర్మించాలనేసి కేంద్రం నుంచి ప్రతిపాదన వచ్చిన తర్వాత మనందరం కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకించాం. కానీ ఈరోజు గిరిజనులు ఎలాగైనా ఇప్పుడు పోలవరం ముంపు పేరుతోని కొంత ఏజెన్సీ ప్రాంతాన్ని బయటికి తరిమే పని చేస్తూ ఉంది. వాళ్ళకి ఇచ్చే నష్టపరిహారం కూడా సక్రమంగా ఇవ్వడం లేదు. ఈరోజు ఈ హైవే పేరుతో కూడా ఇక్కడున్న ఎవరైతే ఉన్నారో చిన్న సన్నకారు వ్యాపారస్తులు కూడా ఈరోజు ఆ విధమైన నష్టపరిహారం, దానికి తగ్గ నష్టపరిహారం ఇవ్వకుండా ఈరోజు కేంద్రం ఇక్కడ నుంచి లేపేసే పని చేస్తూ ఉంది. గతంలో కూడా మనం గట్టిగా పోట్లాడాం పార్టీ తరఫున. ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళకు తగ్గ ల్యాండ్ ఎంత ఉంది, వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, దానికి తగ్గ నష్టపరిహారం ఇచ్చిన తర్వాతే ఇక్కడ నుంచి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయాలనేసి మనం పెద్ద ఎత్తున ఎంఆర్ ఆఫీసుల్లో కానీ మన వాణి మనం వినిపిస్తూనే ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ జీలుగుమిల్లి ప్రాంతంలోని ఒక పార్టీ నిర్మాణం జరుగుతూ ఉంది, ఒక భవన నిర్మాణం జరుగుతూ ఉందంటే అది మనందరి సహాయ సహకారాలు ఉండాలి. నేను మరొకసారి ఎందుకు తెలియజేస్తున్నానంటే.